నాలుగో డివిజన్ చేస్తాం. మాతంగి కాలనీ నుంచి మొదలు పెట్టుకుంటే 18 కాలనీ వరకు, అటు రామగుండం వరకు ఎక్కడా ఏ రోడ్డు వదలం. వచ్చే 6 నెలల్లో అద్భుతంగా ప్రతి ఏరియాలో రోడ్లు, డ్రైనేజీలు, నీటి సమస్య, లైట్ల సమస్య రాకుండా చూసే బాధ్యత నాది అని మరొక్కసారి మీకు మాటిస్తున్నా. ఎన్టీపీసీ మొత్తం డివిజన్లు మా రామన్ గారు ఎస్టిమేషన్ వేయించారు. మేడం చెప్తే 37 కోట్ల రూపాయలు ఉంటే డ్రైన్లు, రోడ్లు, లైట్లు అన్నీ అయితే చెప్పారు. ఇవాళ ఈ ఒక్క వాడలోనే కోటి 2 కోట్లతో యూజీడీ చేస్తా ఉన్నాం డ్రైనేజ్ ఈ ఒక్క వాడలోనే. అదే అన్ని వాడలు కలుపుకుంటే 13 కోట్లతో చేస్తా ఉన్నాం. దాని తర్వాత ఇంకో 15 కోట్లు, 10 కోట్లు రోడ్లకు ఇచ్చినాం. 15 కోట్లు, 25 కోట్లు అయిపోయినాయి. ఇంకో 10 కోట్లు ఇస్తే ఎన్టీపీసీని క్లోజ్ చేస్తాం. ఎక్కడ ఏ సమస్య రాకుండా చేస్తాం. అది కూడా 40 కోట్లలో ఉందా మ్యామ్? వేరియస్ లొకేషన్స్ లో ఉన్నాయని చెప్తా ఉన్నారు. అది ఇస్తాం. ఇవి పూర్తయ్యే లోపల ఇంకో పని చేస్తాం. ఎందుకంటే మన కాంట్రాక్టర్లు కూడా లేరు, స్టాఫ్ కూడా సరిపోతుంది. ఎందుకంటే 50 సంవత్సరాలుగా వెనక్కి నెట్టు భయపడ్డాం మనం. వెలుతురు కింద చీకటిగా దేశానికి వెలుతురిస్తున్న మనం. మా సత్యన మీడియా సభ్యులు చెప్పాలి, సీనియర్ అయినా నాగరాజు చెప్పాలి, సీనియర్ మా దళిత నాయకులు చెప్పాలి. భారతదేశానికి వెలుతురిస్తున్న మన ఎన్టీపీసీ రామగుండం బొగ్గు గని వెలుతురిస్తున్న ఈ రామగుండం చీకటిలో ఉంది ఇన్ని రోజు. ఇవాళ రామగుండాన్ని వెలుతురుతో నింపుదాం, వెలుగులు నింపుదాం. ఈ ప్రాంతంలో ఉపాధి కల్పించే కార్యక్రమంతో పాటు ఈ ప్రాంతంలో కట్టుకుంటే రామగుండంలో కట్టుకోవాలి, అన్నపూర్ణ కాలనీలో కట్టుకోవాలి, పీకే రామయ్య కాలనీ, ఇందిరమ్మ వాళ్ళలో ఇల్లు కట్టుకోవాలి అని చెప్పుకునే విధంగా అద్భుతంగా అభివృద్ధి చేద్దామని తెలియజేస్తూ ఇవాళ వెలుగులు నింపే కార్యక్రమం చూసినాం. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి గోదావరి కన్నా ఏ మూలకన్నా పోయి రాత్రి జిగల్ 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 మని ఎట్లా మెరుస్తున్నాయి. ఒక పిల్ల వచ్చింది నిన్న నా దగ్గరికి, హైదరాబాద్ లో ఎంసీఆర్ లో మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్ లో పనిచేస్తుంది. ఆ అమ్మాయి మాతంగి నరసయ్య కాలనీలో ఉండేది. వాళ్ళ నాయన ఒక చర్చ్ ఫాదర్. ఆ పిల్ల ఎందుకు వచ్చిందంటే సంవత్సరం తర్వాత ఈ ఊరికి వస్తే నన్ను కలవడానికి వచ్చింది. ఏమ్మా బాగున్నావా, నా కాడ కలుస్తుంటావు, ఎప్పుడు వచ్చినావు అంటే, అన్నా నేను కేవలం ఏ పనికి రాలే, మీకు ధన్యవాదాలు చెప్పడానికి వచ్చినా, సంవత్సరం ముందు ఊరు ఇంటికి వచ్చినా.